To my country, to my country, my people, and my people, I pledge my devotion, devotion, in their well-being, in their well-being, and prosperity, along life, my happiness.
భారతదేశ అభివృద్ధిని ఆశించి
ఎంపీటీసీ సభ్యులకు, అలాగే ఎంపీడీఓ గారికి, మండల స్టాఫ్ అందరికీ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మరి భారతదేశంలో ప్రజలందరూ కూడా ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఎంతో ఘనంగా చేస్తారు ప్రతి చోట కూడా. ఎందుకంటే మనకు స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా మన భారతదేశానికి సొంత రాజ్యాంగం అనేది ఏమీ లేదు. అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన అధ్యక్షతలో కమిటీని ఏర్పాటు చేసి మరి రాజ్యాంగాన్ని రూపొందించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు సమయం పట్టింది. అప్పుడు మన భారతదేశానికి సొంత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మరి ఈ ప్రపంచంలోకెల్లా అతిపెద్ద రాజ్యాంగం ఇది. ఈ రాజ్యాంగం వల్లే మనం ఇంత స్వేచ్ఛగా ధైర్యంగా బ్రతుకుతున్నామంటే, సోదరభావంగా ఉంటున్నామంటే మరి ఈ రాజ్యాంగం వల్లే. మరి ఎందరో నాయకులు కూడా కృషి ఫలితమే మనం ఎంత స్వేచ్ఛగా ఉండడానికి కారణం. అందుకే మరి ఎందరో మహనీయులు కృషి ఫలితమే ఈ రాజ్యాంగం. ఈ రాజ్యాంగం వల్లే కూడా మనమంతా కూడా ఎంతో మరి ఎన్నో హక్కులు కలిగి ఉన్నాము. అలాగే అయినప్పటికీ కూడా మరి మన దేశంలో పేదరికం, నిరుద్యోగ సమస్య, అలాగే మహిళా భద్రత వంటి సమస్యలు ఎన్నో పెరిగిపోతున్నాయి. కాబట్టి నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి మనమంతా కూడా ఐకమత్యంగా కలిసి మన గ్రామాల అభివృద్ధి కోసం పాటుపడాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఏవగారింటి వచ్చేయండి.
Salute. Order. Salute. Order. Salute. Order.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.